హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పేదల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంది. ఈ పథకంలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఒకటి. దీని కింద ఏడాదిలో రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం పదిహేను వాయిదాలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఏడాదికి మూడు సార్లు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదిహేను విడత పీఎం కిసాన్ యోజనను బదిలీ చేయగా దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల మంది రైతులకు పైగా పెద్ద బహుమతిని అందించారు. ఇప్పుడు పదహారు విడత డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు అని చెప్పేసి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ పథకం పదహారు విడత ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ నివేదికల ప్రకారం ఫిబ్రవరి పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద పదహారవ విడత డబ్బులనైతే విడుదల చేయవచ్చని తెలుస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే అమలు చేయబడింది ఈ యొక్క పథకాన్ని. దీని ద్వారా ప్రభుత్వం పేద రైతుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయల చొప్పునైతే జమ చేయడం జరుగుతుంది. మీరు కూడా పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలు పొందాలనుకుంటే మీరు ఈ స్కీమ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే చేయించుకున్న వారైతే పీఎం కిసాన్ రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. అప్పుడే పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది. ఇలా చేయకుంటే డబ్బులు రాకుండా పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు ఇంకా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేయించకపోతే వెంటనే దీన్ని అయితే చేయించండి. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే ఈ యొక్క పీఎం కిసాన్ అనే పథకానికి సంబంధించిన పదహారు విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే ఈ నెల అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీ తర్వాత ఈ యొక్క అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.